ఒక్కసారి సహోదరులారా, లైట్
సహో సహోదరుల
సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా నూతనమైనదియు
యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమును అనగా నూతనమైనదనియు జీవము గలదయు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియు
జీవము గలదియు ఆయన శరీరము అను తెర ద్వారా ఏర్పరచబడినదియు మార్గమును ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది.
మార్గమును ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యం కలిగి ఉన్నది. కనుకను దేవుని ఇంటి పైన మనకు గొప్ప యాజమానుడు ఉన్నాడు,
కనుకను దేవుని ఇంటి పైన మనకు గొప్ప
యాజకుడు.
ఆ యాజకుడు ఉన్నాడు.
యాజకుడు ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఉమ్.
ప్రియులారా,
ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల మేలుల ఛాయగల ఛాయగలది గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు.
ఆ రాబోవుచున్న ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజ స్వరూపము గలదు. చూడండి చూడండి, కాదు గనుక అని ఉంటారు. హల్లెలూయా.
కనుక
గనుక
చూడండి, ఇప్పుడు ఏంటిది? ఇది నేను ఒరిజినల్. ఇదేంటిది?
నీడ.
నేను చాయ్
అదేంటి ఛాయ? అదేంటిది?
ఛాయ.
చాయ్
ఛాయ.
ఛాయ. ఈ ధర్మశాస్త్రం అనేది ఈ బలులు అర్పించే విధానం ఛాయనే కానీ నిజమైంది కాదు అని చెప్పేశాడు.
కాదు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటిది ధర్మశాస్త్ర ప్రకారం అంటే, నీ పాప పరిహారం కొరకు నీ ఒక ఒక జంతువుని బలి అర్పించి ఆ సంవత్సరము ఆ జంతువు ప్రాణం అర్పించినప్పుడు మన ప్రాణం దక్కించుకుంటాం.
ఉమ్.
అది పాత నిబంధన సిస్టమ్. ధర్మశాస్త్రం ఏంటిది? అది రాబోచున్న మేలుల ఛాయగలదియే గాని అసలు ఒరిజినల్ ఒకటి ఉంది, ఇది ఛాయ మాత్రమే అంటున్నాడు అక్కడ.
దేని?
హల్లెలూయా.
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 ఫెస్టివల్ చేసుకొని ఏదో ఒకటి చేసుకొని పండుగ చేసి మళ్ళీ కరెక్ట్ సంవత్సరం తర్వాత ఏం గుర్తుకొస్తుంది?
కోసుకునే
అరే ఈ సంవత్సరం కూడా చేయాలి, లేకపోతే మన మీద దోషము, మన పాపము ఏదైనా జరగరాని జరుగుతుంది, మన ఇంటి లాదు ఏమైనా చేసి తెలిసి తెలియక చేసిన వాటికి దోషం ఏమైనా వచ్చేగినాను మళ్ళీ ఏదో ఒక ఆనందమైనటువంటి పండుగ చేయాలని ఏం చేస్తాయంట, ఏటేటా పాపములు జ్ఞాపకమునకు వస్తూ ఉంటాయి.
అది
ఏ ఏ ఏ రక్తం ద్వారా? జంతువుల రక్తం ద్వారా. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ పరిశుద్ధుడైన యేసు క్రీస్తు రక్తం ప్రోక్షింపబడిందని నీవు నమ్మి నీవు విశ్వసించడం ద్వారా నీకు శాశ్వతమైన పరిష్కారం దేవుడు ఇస్తున్నాడు. హల్లెలూయా.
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 వారి మనస్సాక్షికి ఏముండదు? పాప జ్ఞప్తికను ఉండదు కనుక. మరొకసారి చదువుదామా?
ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపము వలన పాపములను తీసివేయుట
నా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను
తీసివేయుట.
అసాధ్యము.
అసాధ్యము. చాలు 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 చాలు.
హల్లెలూయా.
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 చనిపోదాం అనుకున్నాడు. ఫ్రెండ్ రూమ్ లో తిరుగుతుండగా అప్పుడు మనశ్శాంతి లేక అలాగన భార్య చెప్తే చర్చికి వెళ్ళాడు, దర్శింపబడ్డాడు. బాంబులన్నీ వదిలిపెట్టేసి ఎవరెవరినైతే భయపెట్టినాడో వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిలాడి క్షమించండి అని క్షమాపణ అడిగినాడు. ఇప్పటికీ బ్రతికే ఉన్నాడు. మైకేల్ మురళీధరన్.
ఒకప్పుడు కడప ప్రాంతంలో ఎంపీ అతను, ఇప్పుడు ప్రశాంతంగా దేవుని సేవ చేస్తున్నాడు. అంటే ఏం చేశాడు ఆ వ్యక్తి? మరి అంతకంటే ముందు వేల సంవత్సరాల క్రితం అపోస్తుడైన పౌలు అనేటువంటి వ్యక్తి, సౌలు అనేటువంటి వ్యక్తి, ఎక్కడ యేసు ప్రభువుని నమ్ముకున్న వాళ్ళు ఉంటే అక్కడ పోయి గొడవలు చేసేటువంటి వ్యక్తి, అతను కూడా యేసుక్రీస్తు యొక్క కృపాశక్తిని పొందుకొని ఆ రక్షింపబడి అనేకులకు రక్షణ సువార్త ప్రకటించినాడు. ఏ వీధుల్లో అయితే యేసు దేవుడు కాడు అని చెప్పి, ఏ వీధుల్లో అయితే యేసు ప్రభువు ఎందుకు నమ్ముకున్నారా అని కొట్టిన వ్యక్తి, అతను వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిలాడి వాళ్ళకు రొట్టె ఇచ్చినాడు. దేవుని స్తోత్రం కలగాలి.
హల్లెలూయా.
వారైనందున
రక్త మాంసములు గలవారైనందున ఆ ప్రకారమే మరణం యొక్క
ఆ ప్రకారమే మరణము యొక్క ఆ బలము గలవానిని అనగా అపవాదిని
బలము గలవానిని అనగా హల్లెలూయా, మర మరణం యొక్క బలం గల అనగా అపవాదిని మరణం ద్వారా
మరణము ద్వారా మరణం ద్వారా
మరణం ద్వారా నశింపజేయుటకును జీవిత
ఆ ఆ
జీవిత కాలమంతయు
కాలమంతయు మరణ భయము చేత ఆ
జీవితకాలమంతయు మరణ భయము చేత ఆ
వ్యాసమున
దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును ఆయన కూడా
రక్తమాంసములలో
రక్తమాంసములలో పాలివాడాయను.
రక్తమాంసములలో. హల్లెలూయా.
పాలివాడాయను.
వై
అయ్యగారు ఇట్లా మన ప్రేయర్ ఉంది రండి అన్న. సరే అయ్యగారు వస్తాను నేను ఖచ్చితంగా, ఏ రకమైన నా మార్గం చూసుకొని నేను వచ్చేస్తాను. మీకు దేవుడే పిలిపించుండే మీ ద్వారా.
అవును అవును.
ఇప్పుడు మంచి వాక్యం కూడా అయినందుకు చాలా సంతోషం.
వాక్యం ఎట్లా, వివరణ ఎట్లా ఉంది? మీరు చదువుకున్నారు చదువుకున్నారు కదా, మీరు చదువుకున్నారు కదా, ఎట్లా ఫోటో
చాలా బాగుంది అయ్యగారు, చాలా బాగుంది అయ్యగారు. ఓకే,
అయ్యగారికి మరి కుటుంబం అందరికీ వందనాలు. దేవుడు ఆయన రెండు వేల సంవత్సరాలు గొప్ప దేవుడు ఆయన. ఎందుకంటే ఆయన అసలు నిజమైన దేవుడు అనేది మనకు అర్థమవుతుంది వాక్యం ద్వారా. అంటే ఆది వాక్యమును వాక్యము దేవుని అయితే దేవుడే వాక్యం అని చెప్పింది. అందుకోసం ఆయన ఇప్పుడు మాట్లాడుతుంది వాక్యం ద్వారా మాట్లాడుతుంది.
ఈరోజు ఎట్లా అనిపించింది వాక్యము?
వాక్యము
హెబ్రీ పత్రిక పదో అధ్యాయం మనం ధ్యానం చేసినాం.
ఆయన ఇప్పుడు భూలోకంలో మనం ఇంకా ఆ ధర్మశాస్త్రాన్ని అనుసరణ కాకుండా ఆయన ఆల్రెడీ మనకు వచ్చిండు దేవుడు కాబట్టి కృపాశక్తి ద్వారా మనం ఇప్పుడు అది తెలుసుకోవాలి, ఆ మార్గాన్ని తెలుసుకోవాలి.
కృపాశక్తి,
ఆ మార్గం మన కోసం వచ్చిన యేసు ప్రభు మనకు ఒక మార్గాన్ని చూపించిన ఆ మార్గంలో నడవాలని ఒక మెసేజ్ ఇచ్చింది.
దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
ఆ మార్గం అనేది ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ఆ మార్గంలో నడిస్తే అసలు మనం ఎక్కడికి వెళ్ళాలి అనే మార్గం అనేది ఆయన వచ్చింది అనేది మనం పాయింట్ సెంటర్ పాయింట్ తెలుసుకున్నాం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా,
దేవుడికి ఇచ్చిన
కేంద్ర బిందువుగా.
ప్రైజ్. నామములో సమూయేలు మొదటి సమూయేలు ఇరవై అధ్యాయం రెండవ వచనం మీరు మాట్లాడారు ఈరోజు తండ్రి. అయా అప్పులైన వారు, ఇబ్బందులు ఉన్నవారు, అయా దావీదుతో కూడి మిమ్మల్ని స్తుతించి ఉండగా ఆశీర్వదించిన యేసు నామములో ప్రతి కాడి విరిగిపోను కాక, ప్రతి అప్పు పత్రం చినిగిపోవాలి, అవి తీర్చబడాలి. కృప చూపి సహాయం చేయండి. తనకు రావాల్సిన ఆశీర్వాదాలు ద్వారములు తెరవబడును గాక. కృప చూపి సహాయం చేయండి. మీరే హెవెన్ సియోనులో నుంచి తనకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. మీ మిస్సెస్ గారు పరిశుద్ధుడా నీకు వందనాలు.
కృష్ణ
వెంకటేశ్వర బ్రదర్ని బట్టి, పాప పేరు రాని.
స్తోత్రం. పేరు రాని.
పరిశుద్ధుడా నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయా మీకు వందనాలు. బ్రదర్ వెంకటేశ్వరుని బట్టి ప్రభు, కృష్ణవేణిని బట్టి మీకు వందనాలు. దయగల తండ్రి ఇచ్చిన ప్రభు అయా కూతురు రాణిని బట్టి స్తోత్రాలు. యేసు నామములో ప్రభు తనకు రావలసిన ఆశీర్వాదం యేసు నామములో విడుదల చేస్తున్నా. సియోనులో ఈ పరిశుద్ధ ఆదివార దినం నాయన మీరు ఆశీర్వదించి పరిశుద్ధపరిచి ఆశీర్వదించే ఈ దినం యేసు నామములో తన జీవితంలో గొప్ప కార్యాలు చేయండి. తనను పరిశుద్ధపరిచి ఆశీర్వదించమని. ఇదిగో చక్కని వాక్యం, ఈ సిలువ రక్తం యొక్క శక్తి ప్రభు, కృపా శక్తిని మీరు బోధించి ఉన్నారు. అయా తను ప్రభు వాక్యం విన్న వాక్యం నీరు కట్టి ఫలింపచేయమని, దీవించమని, ఆశీర్వదించమని. నిలబడి పాడదాం వాక్యమ్మ.
బాధలలో నెమ్మది.
ఆ
ప్రోక్షింపబడిన హృదయములు
ప్రోక్షింపబడిన హృదయం. హల్లెలూయా.
గలవారమును.
ఎప్పుడు ఎలా ఉండాలి మన హృదయము? దేవుని మీద విశ్వాసంతో నింపుకున్నాం. నా పాపం క్షమించబడింది. దేవుని స్తోత్రం కలుగా.
హల్లెలూయా.
ఒక సేవకుడు ఏమంటారు తెలుసా? చాలా మంది భయంతో పాపాన్ని విడిచిపెట్టరు. నిన్న మొన్న బాగానే ఉన్నా ఎలా పాపం చేసిన ఏందని భయపడి దేవునికి దూరంగా ఉంటారు. మనిషి పుట్టిన దగ్గర నుంచి చచ్చిపోయినంత వరకు అతను చేసేవన్నీ ఎప్పుడో క్షమించబడ్డాయి. స్తోత్రం చెప్పు, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే మనిషి చేసేది ఏంటిది ఇప్పుడు? క్షమింపబడిన పాపం. దాన్ని గుర్తు చేసుకొని భయపడతా ఉంటాడు. అట్లా కాదంట. ప్రోక్షింపబడిన హృదయముతో నా ప్రభు నా కొరకు రక్తము కార్చాడని నువ్వు శక్తితో నింపబడితే ఆ పాపం జయించేస్తావు. దేవుని స్తోత్రం కనుక.
హల్లెలూయా.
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 ఇప్పుడు నువ్వు పుట్టిన దగ్గర నుంచి చనిపోయినంత నీ పాపాలు క్షమించబడ్డాయా లేదా? క్షమించబడి ఉన్నాయా లేదా?
ఖచ్చితంగా ఖచ్చితంగా
క్షమించబడింది.
ఆయన క్షమించినాడా లేదా?
క్షమించబడి చేయించు క్షమించు
క్షమించేశాడు. కాకపోతే ఆ పాపాన్ని జయించే శక్తిని నువ్వు పొందుకోవాలి.
పొందుకోవాలి.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ఏ ఏ శక్తి పొందుకోలేకపోతున్నావు?
జయం చేసేది.
జయించే శక్తి.
జయించే శక్తి. ఆ జయించే శక్తి కూడా ప్రార్థన చేయి.
హల్లెలూయా.
పాపాన్ని జయించే శక్తిని దేవుని దగ్గర అడిగితే ఆయన ఇస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంతవరకు ఆ పాపం క్షమించబడింది. పాప నిర్మలమైన ఆ ఉదకంతో స్నానము చేసిన శరీరమును గలవారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయముతో మనము దేవుని సన్నిధికి సన్నిధానముకు చేరుదుము.
ఉదకంతో ఉదకంతో స్నానం చేసిన శరీరములు గలవారమై ఉండి గలవారమై ఉండి విశ్వాస విషయంలో సంపూర్ణ నిశ్చయత కలిగి యథార్థమైన హృదయంతో మనము దేవుని సన్నిధానముకు చేరుదుము చేరుదుము.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆరాధన నీవే జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి లోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అడ్డుకట్టి స్థిరపరచావా, నన్ను అడ్డుకట్టి స్థిరపరచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
ఆ వీడు ఏందిలే, ఇతను నిష్ప్రయోజకుడు, ఇతనితో ఏం పని అవుతా అనుకుంటాం. కానీ దేవునికి అక్కడ పని అవుతుంది అతనితోనే. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి సమరయ స్త్రీ మనకు సాదృశ్యం. మధ్యాహ్న కాల సమయంలో సమరయ స్త్రీ మరి ఆ యొక్క బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు చేదుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ యేసు ప్రభు వారు కూర్చొని ఉన్నారు. ఆయన ఆమెతో మాట్లాడి ఆమెకి దేవుని గురించి వివరించి చెప్పినప్పుడు ఆమె దర్శింపబడింది. హల్లెలూయా.
హల్లెలూయా.
చూద్దాం హెబ్రీ పత్రిక పదవ.
కృపా కృపా నా యేసు కృపా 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 నా యేసు కృపా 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 కృపా. నీ కొరకు నన్ను ముందుగానే నిర్ణయించితివే.